హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సౌజన్యాని. ఇవాళ నేను మీకు sowbhagya's kitchen and fashion semiya halwa చూపించబోతున్నాను. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అలాగే ఆల్ అనే ఆప్షన్ నొక్కితే మీకు నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుకు వస్తాయి. అలాగే ఎండింగ్లో టిప్ అనేది కూడా మిస్ అవ్వద్దు. ముందుగా ఈ semiya halwa చేసేద్దామా? ముందుగా మనకి semiya halwaకి కావాల్సింది సేమియా ఫ్రెండ్స్. నేనైతే కనుక రోస్టెడ్ సేమియా తీసుకున్నాను. మీరు నార్మల్ సేమియా తీసుకున్నా సరే సేమ్ ఇదే రేషియోలో పాలు కానీ పంచదార కానీ ఉంటుంది, ఓకేనా? ముందుగా ఈ సేమియాని మనం రోస్ట్ చేసుకుందాం. ఆల్రెడీ రోస్ట్ చేసిన సేమియా అయినా సరే ఒకసారి రోస్ట్ చేసుకుంటే మనకి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒక టూ స్పూన్స్ నెయ్యిలో ఈ సేమియా వేసి మనం రోస్ట్ చేసుకుందాం ఫ్రెండ్స్, ఒక టూ మినిట్స్. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకుని సేమియాని టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వేయించుకుందాం. టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు మనకి నెయ్యి బాగా హీట్ అయ్యాక సేమియా వేసుకుందాం ఫ్రెండ్స్.
మనకి సేమియా మాడకుండా స్లోగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, మీడియంలో పెట్టుకుని. సేమియా మాడితే మనకి స్వీట్ అనేది టేస్ట్ ఉండదు. ఇది బాగా వేగిపోయాక ఒక కప్ సేమియాకి వన్ అండ్ హాఫ్ కప్ పాలు తీసుకుందాం. సేమ్ ఇదే మెజర్మెంట్తో మీరు వన్ అండ్ హాఫ్ కప్ నీళ్ళు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. పాలు బదులు మా పిల్లలు అయితే కనుక పాలు ఇష్టంగా తింటారని చెప్పి నేను పాలు వేసాను ఫ్రెండ్స్. పాలంటే మనకి బలం కూడా కదా పిల్లలకి, అందుకే నేను పాలు ప్రిఫర్ చేశాను. ఇది మనకి బాగా ఉడకాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మూత పెట్టుకుని ఉడకబెట్టుకుందాం. మూత తీసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మనం చూసుకుంటూ ఉండాలి. అలాగే సేమియా అనేది బాగా ఉడకాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఉడకపోతే మనకి షుగర్ వేసాక బాగా స్టిఫ్గా అయిపోద్ది సేమియా. మనం మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. ఈలోగా మనం షుగర్ తీసుకుందాం friends. One is to one రేషియోలో వన్ కప్ సేమియాకి వన్ కప్ షుగర్.
ఇప్పుడు మనకి సేమియా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఒకవేళ కనుక మీకు సేమియా ఉడకపోతే మళ్ళీ కొంచెం వాటర్ కానీ పాలు కానీ ఒక హాఫ్ గ్లాస్ వేసుకుని ఉడకబెట్టుకోండి ఫ్రెండ్స్. మూత పెట్టుకుని టూ మినిట్స్, ఎందుకంటే కొన్ని సేమియాలు గమ్మును ఉడకవు, అందుకే చూసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను షుగర్ వేసుకుంటున్నాను. వన్ is to one రేషియోలో వన్ కప్ సేమియాకి వన్ కప్ షుగర్ వేసుకున్నాను.
ఇది బాగా కలుపుకుని మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. స్లోలో ఉంచుకోండి స్టవ్ అనేది.
ఈలోగా మనం పక్కన చిన్న ప్యాన్ పెట్టుకుని అందులో మనం జీడిపప్పు కిస్మిస్ వేయించుకుందాం. టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నేను కొంచెం జీడిపప్పు, బాదం, కిస్మిస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ముందుగా నేను జీడిపప్పు వేయించుకుంటున్నాను. జీడిపప్పు బాగా వేగాక అప్పుడు బాదం పప్పు, కిస్మిస్ వేసాను. బాదం నేను నానబెట్టుకున్న బాదం వాడాను ఫ్రెండ్స్. కిస్మిస్ లాస్ట్ను వేసుకోవాలి. ఇది వరకు రెసిపీలో కూడా చెప్పాను కదా, కిస్మిస్ ముందుగా వేసుకుంటే మనకి మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇవి ఇప్పుడు మనకి బాగా వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మూత తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. మనకి పంచదార కరిగి పాకం వచ్చింది. ఒకసారి బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇది బాగా స్టిఫ్గా అయిపోకూడదు ఫ్రెండ్స్. మనకి కొంచెం పలచగా ఉన్నప్పుడే మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇది ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఆగి కొంచెం వాటర్ అయిపోయాక అప్పుడు మనం జీడిపప్పు, బాదం, కిస్మిస్ వేసుకుందాం ఫ్రెండ్స్, వేయించుకున్నవి. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం బాగా కలుపుకున్నాక కొంచెం చిక్కబడ్డాక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం ఫ్రెండ్స్. మనకి semiya halwa రెడీ అయిపోయింది. జీడిపప్పుతో గార్నిష్ చేసుకుందాం.
మీ అందరికీ semiya halwa బాగా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే నేను టేస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను. చాలా టేస్టీగా ఉంది, స్వీట్ స్వీట్గా స్వీట్ కదా. ఇవాళ టిప్ ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఇంట్లో ఉండేదే కరివేపాకు ఫ్రెండ్స్. కరివేపాకు మనం మిక్సీ చేసుకుని తలకి అప్లై చేసుకుంటే మనకి హెయిర్ అనేది ఎక్కువ రోజులు బ్లాకిష్గా ఉంటుంది. ఇప్పుడు దాకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అలాగే ఆల్ అనే ఆప్షన్ నొక్కితే మీకు నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుకు వస్తాయి. ఓకేనా? బాయ్.